కుంభరాశి వారికి పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? మీరు వినబోతున్న రెండు పెద్ద శుభవార్తలేంటి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు కుంభరాశి వారి గురించి, కానీ చాలా చోట్ల నుంచి పెద్ద పెద్ద పండితుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి ఈ వీడియోలో కుంభరాశి వారి గురించి క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి కుంభరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళు. నిజానికి కుంభరాశి వారు చూడటానికి ఎలా కనిపిస్తారు అంటే కనుక డేర్ అండ్ డాషింగ్ పర్సన్స్ లాగా కనిపిస్తారనమాట. కానీ చాలా చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. వంద శాతంలో మనం చూసుకుంటే కుంభరాశి వారిని దాదాపుగా ఎనభై శాతం మంది చాలా సెన్సిటివ్గా ఉంటారనమాట. ఇంత సెన్సిటివ్గా ఉండడం వల్ల మానసికంగా ఎన్నో ఎదురు దెబ్బలు, కొంచెం ఎవరైనా కానీ కొంచెం కోపంగా మాట్లాడితే వెంటనే కన్నీరు పెట్టేసేసుకోవడం, వెంటనే వారికి ఏదన్నా ఎదురు తిరిగి మాట్లాడేసేయడం, తరువాత ఒంటరిగా ఒక గదిలోకి వచ్చి కూర్చొని ఏడవడం, ఇలా చేస్తూ ఉంటారనమాట. కాకపోతే ఎవరైతే ఇటువంటి విషయాలకి వెంటనే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ ఉంటారో, అంటే చిన్నదానికి కూడా పాపం బాధగా ఫీల్ అవుతూ ఉంటారో, వారు నిజానికి చాలా మంచి మనసున్న వాళ్ళు, చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళనమాట. కాబట్టి మీకు కనుక కుంభరాశి వారికి అంటే కుంభ వేరే రాశి వాళ్ళు ఇప్పుడు కనుక మన వీడియో చూస్తుంటే కుంభరాశి వారు కనుక మీకు స్నేహితులుగా దొరికితే వీరిని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే వీరంత మంచివారు, వీరంత నమ్మకస్తులు, వీరంత నమ్మదగిన వారు ప్రపంచంలో మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎదుటి వారి యొక్క గాసిప్స్ చెప్పుకోవడం కానీ, వాళ్ళిట్లా వీళ్ళట్లా అని చెప్పి చెప్పుకోవడం కానీ, నలుగురిలో నారాయణలాగా పది మంది ఆడవాళ్ళు కూర్చొని ముచ్చట్లాడుకుంటే, ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానివ్వండి, ముచ్చట్లాడుకుంటుంటే వాళ్ళల్లోకి వెళ్ళి తలదూర్చి ఏంటి ఏంటి అని చెప్పి అడిగి మాట్లాడుకోవడం కానీ ఇటువంటివి అస్సలు చేయరు కుంభరాశి వారు. వీరికి ఏంటంటే మే మా పనేంటా, మా పని మేము చేసుకున్నామా, మా పని మాకు గడిచిందా, పక్కకు వచ్చేసామా, అంతే. ఇంకా వేరే వాళ్ళ గురించి ఆలోచన ఎందుకు, వారి గురించి ఆలోచించి మనకు ఉపయోగం ఏంటి, అలా ఆలోచిస్తారు. ఇలా ఉన్నప్పటికీ కూడాను కుంభరాశి వారు చాలా తెలివైన వాళ్ళండి. ఒక పక్క సెన్సిటివ్ పర్సన్స్, అలా అని చెప్పి పిచ్చి వాళ్ళు కాదు, చాలా తెలివైన వాళ్ళు. ఏదైనా కానీ ఒక విషయం గురించి ఆలోచించుకోవాలి అంటే కనుక ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటారు. ఏదైనా కూడా కరెక్ట్గా చేస్తారనమాట. ఆ పని ఏదైనా కానీ ఈ పని గురించి పది మందిని తెలిసిన వాళ్ళని అడుగుతారనమాట. వెంటనే నిర్ణయం తీసుకోరు. తెలిసిన వాళ్ళ పది మందిని అడిగి ఇది కరెక్టా రాంగా, ఇది చెయ్యొచ్చా చేయకూడదా, ఇది చేస్తే నష్టమా, దీనివల్ల ఉపయోగం ఉంటుందా, భవిష్యత్తులో ఏదన్నా ఉపయోగపడుతుందా, ఇలా పది రకాలుగా ఆలోచించి పది రకాలుగా ఆలోచనలు వేరే వారి దగ్గర నుంచి స్వీకరించి అప్పుడు అడుగు ముందుకు వేస్తారే తప్ప గుంపులో గోవిందలాగా నలుగురితో నారాయణలాగా అలా అస్సలు చేయరనమాట. ఏదైనా కానీ చాలా చాలా ఆలోచిస్తారు. వీరు ఏదైనా ఒక వస్తువు కొన్నా కానీ, లేదంటే ఒక అంటే ఒక హౌస్ తీసుకోవాలన్నా కానీ, ఏదన్నా ప్రాపర్టీ, ఏదన్నా గోల్డ్ అయినా కానివ్వండి, దుస్తులైనా కానివ్వండి, ఏదైనా ఒక ప్రాపర్టీ కొన్నారు అంటే ఇక ఆ ప్రాపర్టీకి వంక పెట్టే పని ఉండదనమాట. అది పది మందికి నచ్చేటట్లుగా ఉంటుంది, పది మంది కూడా మెచ్చుకునేటట్లుగా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. కాకపోతే కుంభరాశి వారు ఈ మధ్య శని వీరికి మూడవ దశలోకి వచ్చిన తర్వాత ఇంకా సెన్సిటివ్ అయిపోయారండి. మాకేదన్నా అయిపోతుందేమో, మాకేదన్నా జరిగిపోతుందేమో, ముఖ్యంగా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వెంటపడ్డాయి వీళ్ళకి. గ్యాస్ సమస్య అని చెప్పి, టెన్షను, దడ, అంటే అతిగా ఆలోచించడం, ప్రతీదీ కూడా భూతద్దంలో చూడటము, ప్రతి దాని గురించి కూడా ఎక్కడిదక్కడ వదిలేసుకుంటా వెళ్ళిపోకుండా ప్రతి దాని గురించి కూడా తీవ్రంగా ఆలోచిస్తూ ఉండడం, ఏదన్నా వాళ్ళు చేయాల్సిన పని సరిగ్గా చేయకపోతే ఆ పని గురించే ఓవర్ థింకింగ్ చేయడము, దీనివల్ల ఏంటంటే మానసికంగా కొంచెం దెబ్బతింటున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎక్కడ విషయాలు అక్కడ వదిలేసేయండి. ఒకవేళ మీరు చెయ్యవలసిన పనైనప్పటికీ కూడాను అది మీకంటే ఎక్కువ కాదు కదా, కాబట్టి ఆ పనైనా కానీ ఒకవేళ చెయ్యలేకపోతే ఆ రోజుకి దాని గురించి అస్సలు ఆలోచించొద్దు. ఏదన్నా ఆలోచించుకోవాలి అని చెప్పి అనుకుంటే మీరు ఒక పది నిమిషాలు ఆలోచించుకోండి రోజు మొత్తం మీద. తరువాత అంతా హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, మీకు ప్రతీది కూడా అనుకూలంగా జరుగుతుంది. కొన్ని రకాలైన మానసిక సమస్యలు, కొన్ని రకాలైన ఆరోగ్య సమస్యలతోటి మీరు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగిపోతాయి. అయ్యో మాకు ఏలినాటి శని ప్రభావం మూడవ దశలో ఉంది, అయ్యో మాకు ఇలా జరుగుతుంది అని చెప్పి దయచేసి ఆలోచించుకోకండి. ఎందుకంటే శని అంటే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ ఖచ్చితంగా మంచి చేసి వెళ్తారనమాట. శని దశ అంటే ఏలినాటి శని దశలో ఉన్న వ్యక్తులు చాలామంది కూడా గొప్ప గొప్ప పేరు ప్రతిష్టలు పొందారు. అదే సమయంలో శని మహర్దశ జరుగుతున్న సమయంలోనే పెద్ద పెద్ద ప్రాపర్టీస్ కొన్నారు, పెద్ద పెద్ద మిలీనియర్స్ అయ్యారు, పెద్ద పెద్ద కోటేశ్వరులు అయ్యారు. తినటానికి తిండి లేని వాళ్ళు కూడా కోటేశ్వరులుగా మారారనమాట. అంత గొప్పగా శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. కాకపోతే మీరు మంచే చేయాలి, చెడు ఆలోచించకూడదండి ఎప్పుడైనా కానీ. ఎదుటి వారికి చెడు చేయాలి, ఎదుటి వారి నాశనాన్ని కోరుకోవాలి, మీకు అసలు ఆ బుద్ధి ఉండదు. ఒకవేళ ఉంటారు కదా, వందకి వంద మంది మంచి వాళ్ళు ఉండరు కదా, వందకి తొంభై మంది మంచి వాళ్ళు ఉంటే పది మంది అయినా కానీ కొంచెం ఈ టైప్ ఆఫ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, వారి గురించి చెప్తున్నాను. కాబట్టి మంచిగా ఆలోచించండి. మీరు ఎంత మంచిగా ఆలోచిస్తారో మీ చుట్టూ వాతావరణం అంత మంచిగా ఉంటుంది. భగవంతుడు కూడా, శని భగవానుడు కూడా మీకు అంత మంచే చేస్తారు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి ఎప్పుడైనా కానీ. కాబట్టి శని మహర్దశ మీకు ఇప్పుడు జరుగుతూ ఉంది కాబట్టి శని దోషం ఉంటుంది అనుకోవద్దు. తప్పకుండా మీకు శని భగవానుడు ఈ మూడవ దశలో వెళ్తూ వెళ్తూ అపారమైన ధనయోగాన్ని అయితే కలిగించే వెళ్తారు. ఇది మీరు వినబోతున్న మొదటి శుభవార్త. కాబట్టి ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఇప్పుడు ఉంటున్న ఇంటి మీద చాలా అనుమానాలు ఉన్నాయి. వాస్తు బాగోలేదు అని చెప్పి, వాస్తు అనుకూలంగా లేదేమో అని చెప్పి, దీనివల్లే మాకు కష్టాలు వస్తున్నాయేమో అని చెప్పి, దీనివల్లే మాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయేమో అని చెప్పి, ఇలా రకరకాల అనుమానాలు ఉన్నాయన్నమాట. కాబట్టి గృహ ప్రవేశం, కొత్త గృహ ప్రవేశం జరిగే బో భాగ్యం కూడా మీకు కనిపిస్తూ ఉంది. ఇది మీకు రెండవ శుభవార్త. ఎందుకంటే మీరు ఖచ్చితంగా నూతన గృహాన్ని తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు ఆ కోరిక కూడా ఈ సంవత్సరంలో నెరవేరబోతుందన్నమాట. ఇది మీరు వినబోతున్న రెండవ శుభవార్త. ఎందుకంటే ఎవరైతే గృహం లేక అద్దెకు ఉంటున్నారో, లేదా ఉంటున్న ఇల్లు సరిగా నచ్చక దాన్ని సరిగ్గా బాగు చేయించుకోవడం కానీ, లేదా మరొక ఫ్లాట్ కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవడం కానీ, లేదా ఉన్న అంటే ఉన్న మనీ దాచుకున్న మనీ పెట్టి కొత్తగా ఏదన్నా స్థలం తీసుకోవడం కానీ, ఏదో ఒక ప్రాపర్టీని అయితే మీరు గోల్డ్ కానీ దేనో ఒక ప్రాపర్టీ అది మీకు ఒక రూపాయి తెచ్చిపెట్టే దాని మీద మీరు ఇన్వెస్ట్ అయితే చేయబోతున్నారనమాట. దానివల్ల మీకు లాభాలు అనేవి రాబోతున్నాయి. కాబట్టి దీని గురించి ఎక్కువగా మీరు ఆలోచించకండి, అది మీకు మంచి చేస్తుంది. కాబట్టి ఒక అడుగు ఆలోచించకుండా హ్యాపీగా ముందడుగు వేయండి. అర్థమైంది కదండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారికి మూడు రోజులు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుందండి. వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. అర్ధ రూపాయి పెట్టిన దగ్గర రెండు రూపాయలు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. కష్టే ఫలి అంటారు కదా, మీరు ఇక్కడ కష్టపడాలి. మీరెంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. సంతాన పరంగా బాగుంటుంది. అంతేకాకుండా తల్లిదండ్రుల పరంగా బాగుంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, చాలా హ్యాపీగా గడిచిపోతాయన్నమాట. అంతేకాకుండా ఇంకా రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రయాణం చేసేటప్పుడు కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. కాస్తంత అంటే ముందు వెనుక చూసుకొని డ్రైవ్ చేయండి. కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోండి, బైక్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి. కాస్త హడావుడిగా ఆందోళనగా ఉంటున్న ఉంటారు మీరు ఈ మూడు రోజులు. కొంచెం వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్ట్రెస్ తగ్గించుకోండి. మీ హెల్త్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా గడిచిపోతాయి. బంధుమిత్రులను కూడా కలుస్తారు మీరు. బంధుమిత్రుల కలయిక అనేది మీకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుందన్నమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అన్నమాట. ఇక ఖచ్చితంగా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. శివుని విభూతిని ప్రతిరోజు కూడా నుదుటిన ధరించండి. స్నానం చేసే నీటిలో కూడా వేసుకొని స్నానం చేయండి. దీనివల్ల మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ఎటువంటి చీ చీడ పీడ దుష్ట శక్తులు, దిష్టి దోషాలు ముఖ్యంగా అవి ఏవి కూడా మీ జోలికి రాకుండా ఉంటాయన్నమాట. ఓవరాల్గా అయితే రావి చెట్టు కింద ఒక నేతి దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. మూడు రోజుల్లో ఇంకా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారి యొక్క సింధూరాన్ని నుదుటిన ధరించడం వల్ల కూడా మీకు అద్భుతమైన మార్పులు అయితే మీ జీవితాల్లో చోటు చేసుకుంటాయన్నమాట. ఇంకా హ్యాపీగా ఉండండి, దేని గురించి టెన్షన్ అవ్వద్దు, దేని గురించి స్ట్రెస్గా ఫీల్ అవ్వద్దు. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.